హలో అండి, నేను drkranthi, gynaec laparoscopic surgeon and obstetrician. ఇవాళ నేను మీకు ఉమ్మనీరు పోతే దాన్ని గుర్తించడం ఎలాగో ఇవాళ మీకు చెప్తాను. చాలామంది గర్భవతులు, సార్ నాకు ఉమ్మనీరు పోతున్నాయి, చూడండి సార్ భయం వేస్తుంది, ఏమన్నా అవుతుందని కంప్లైంట్స్ చెప్తుంటారు. ఇప్పుడు మీకు అది ఉమ్మనీరు పోతుందా లేదా తెలుసుకోవడం ఎలా చెప్తాను. ఉమ్మనీరు అనేది మామూలుగా డెలివరీ సమయంలో పెయిన్స్ వచ్చాక సాధారణంగా ఉమ్మనీరు కుండ పగిలి ఉమ్మనీరు అనేది లీక్ అవుతుంటుంది. కొంతమందికి పెయిన్స్ రాకముందే, అంటే 28 వీక్స్ నుంచి టర్మ్ లోపల, అంటే పెయిన్స్ రాకముందు ఎప్పుడన్నా కానీ పెయిన్స్ రాకముందే ఉమ్మనీరు లీక్ అవుతుంటుంది. దాన్ని PROM అంటారు, అంటే ప్రీమెచ్యూర్ రప్చర్ ఆఫ్ మెంబ్రెన్స్ అంటారు. ఇది ఎందుకు అవుతుందంటే ఇన్ఫెక్షన్స్ వల్ల కానీ, లేకుంటే మల్టిపుల్ ప్రెగ్నెన్సీస్ అంటే ట్విన్ ప్రెగ్నెన్సీలో ఉండడం కానీ, లేదు పాలీహైడ్రామ్నియాస్ ఉమ్మనీరు ఎక్కువ ఉన్న వాళ్ళలో కానీ సాధారణంగా ఇది జరుగుతుంటుంది. మామూలుగా ఉమ్మనీరు కుండ పగిలిన 24 అవర్స్ లోపలే పెయిన్స్ అనేది స్టార్ట్ అవుతుంటుంది. కాబట్టి మీకు ఉమ్మనీరు పోయింది ఎలా కనుక్కోవాలో చెప్తాను. ఇప్పుడు ఉమ్మనీరు పోయినప్పుడు మీకు తెలియకుండానే వెజినాలోంచి ఫ్లూయిడ్ లీక్ అవుతుంటుంది. ఆ ఫ్లూయిడ్ లీక్ అనేది, ఈ ఉమ్మనీరు లీక్ అనేది ఒకసారి గష్గా, అంటే ఒక్కసారిగా ఉమ్మనీరు అంతా బయటకు పోతుంటుంది, లేదా కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా కూడా ఉమ్మనీరు లీక్ అవుతుంటుంది. ఈ ఉమ్మనీరు లీక్ అనేది ఎలా కనుక్కోవాలంటే, మీరు నిల్చుకున్నప్పుడు ఈ థైస్ మధ్యలో, ఈ లోపల అంటే తొడల మధ్యలో నుంచి నీరు తెలియకుండానే ఇన్వాలంటరీగా బయటకు కారుతుంటుంది. అంతే, కాళ్ళ మీద అంతా కారుకుంటూ కింద పాదాల వరకు కారుతుంటుంది. మీరు నిల్చుకుంటే చూడొచ్చు, గమనించవచ్చు, కాళ్ళ వరకు కూడా అంతా చెమ్మ అయిపోతుంటుంది. ఇంకా మీరు పడుకున్నప్పుడు కూడా ఉమ్మనీరు లీక్ అయినప్పుడు మీరు పడుకున్న భాగం కింద తుంటి భాగం దగ్గర కూడా ఒక వాటర్ అనేది, మనం ఇప్పుడు ఒక గ్లాసులో ఒక బెడ్షీట్ మీద నీళ్లు పోస్తే ఎలా ఉంటుందో ఆ విధంగా అంత ఎక్కువ తడిచి ఉంటుంది.
మీరు గమనించినట్టయితే ఉమ్మనీరు స్మెల్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. దాన్ని యూరిన్ నుంచి కూడా మనం ఉమ్మనీరు స్మెల్ని డిఫరెన్షియేట్ చేయొచ్చు.
చాలామందికి పాస్ వస్తుందని కూడా చెప్తారు. ఆ యూరిన్ అనేది మనకు వాలంటరీ, అంటే మీరు బాత్రూమ్ పోయి యూరిన్ పాస్ చేసి వస్తుంటారు. అదే ఉమ్మనీరు అనేది ఇన్వాలంటరీ, మీకు తెలియకుండానే ఈ ఉమ్మనీరు అనేది బయటకు వస్తుంటుంది. మీరు గమనించవచ్చు, కొంతమందికి అంతా వెనకేసుకున్న డ్రెస్ అంతా కూడా ఆ ఉమ్మనీరు లీక్ అవడం వల్ల తడిచిపోయి ఉంటుంది.
కాబట్టి ఈ ఉమ్మనీరు ఈ లక్షణాలు ఉంటే మాత్రం వెంటనే మీ డాక్టర్ని సంప్రదించండి. ఈ ఉమ్మనీరు పోయినప్పుడు కూడా కొంతమందికి బ్యాక్ పెయిన్ కూడా స్టార్ట్ అవుతుంటుంది. ప్లస్ అబ్డామిన్ కూడా టైట్, అంటే పొట్ట అనేది బిర్రు అవుతూ ఉంటుంది. కాబట్టి బ్రీఫ్గా ఉమ్మనీరుకి యూరిన్కి తేడా ఏంటంటే, ఉమ్మనీరు మాత్రం ఉమ్మనీరు పోయినప్పుడు ఇన్వాలంటరీ, అంటే తెలియకుండా పోతుంటుంది. అదే యూరిన్ అనేది తెలిసి మీరు హోల్డ్ చేసుకుని బాత్రూమ్ పోయి వస్తుంటారు. సో ఇది ఇవాళ టాపిక్. మరిన్ని టాపిక్స్ కోసం ఈ ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకేమన్నా డౌట్స్ ఉన్నా కానీ, లేదు ఇంకేమన్నా టాపిక్స్ గురించి మీకు ఏమన్నా తెలుసుకోవాలంటే మాత్రం కింద కామెంట్ చేయండి. తప్పకుండా నేను మీకు రిప్లై ఇస్తాను. మీకు కావాల్సిన వీడియో చేస్తాను. Thank you.